వ్యక్తిని చూస్తే పైనుంచి కింద దాకా హెడ్ టు టో, జుట్టు, నుదురు వైశాల్యము, కనుబొమల విస్తీర్ణత, కంటి రెప్పలు, వాటికి ఉండేవి, అలాగే కంటి లోపల ఉండే కనుగుడ్డు దానికి సంబంధించింది, తర్వాత ఈ భాగం కొంతమందికి పొడుగ్గాను, కొంతమంది పొట్టిగాను, కొంతమంది పొడుచుకున్నట్టుగాను, అలాగే ఈ ఏరియా, అలా మొత్తం బాడీ అండ్ వెంట్రుకలు లాంటివి.
హ్మ్. యెస్. హ్మ్. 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 యెస్. డిఫరెంట్ డిఫరెంట్‌గా. హ్మ్. హ్మ్.
నా క్వశ్చన్ ఏంటంటే, ఇలా ఫిజికల్ బాడీని చూసిన వెంటనే ఇంకా నాడి పట్టుకోకుండానే, ఏ డయాగ్నోస్టిక్ ల్యాబ్కి పంపకుండానే, బ్లడ్ సిబిపికి చెప్పగలమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బిహేవ్ అని ఇంగ్లీష్లో బుక్ ఉంది.
హ్మ్.
నేను ఆ బుక్ దాదాపు వెయ్యి పేజీల బుక్ అది నేను చదివా. ఆ బుక్ చాలా ఎండోక్రనాలజీని, షట్చక్రాలు లాంటి వాటిని, అఫ్ కోర్స్ ఇంగ్లీష్ బేస్డ్ కాబట్టి యాన్షియంట్ హీలింగ్ సిస్టమ్స్ ఏమి లేవు అందులో, మనం అనుసంధానం చేసుకోవాలి.
ఓకే. Right. Okay. హ్మ్.
బట్ ఎండ్ పాయింట్ ఏం చెప్తారంటే, ఫిజికల్ బాడీని చూస్తే మెంటాలిటీని చెప్పొచ్చని ఆ పుస్తకంలో చెప్తారు.
హ్మ్.
యాన్షియంట్ హీలింగ్ సిస్టమ్స్, సిద్ధయోగ శాస్త్రం లాంటి వాటిలో వ్యక్తిని చూడగానే చెప్పచ్చా?
ఏన్షియంట్ సిస్టమ్స్ అని అన్నారు కాబట్టి చూడకుండా కూడా చెప్పొచ్చండి.
బా
అదెంత ఒళ్ళు గగురు పొడుస్తుందంటే మనకి తాళపత్రాలను ఉండేవి.
మీ ఆన్సర్లు ఎలా ఉంటాయంటే షాక్ ఇస్తారు అనుకుంటే షాకుల మీద షాక్ ఇస్తారు మీరు.
కాదు, తాళపత్రాలను ఉంటాయండి.
ఓకే,
ఆహ్, నాడీ జ్యోతిషం విన్నారా ఎక్కడన్నా?
విన్నానండి, ఇప్పుడు వెళ్ళలేదు కానీ విన్నాను.
ఓకే. మన డీటెయిల్స్ ఇస్తే మొత్తం వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు, మీరు శరీరం దీని గురించే మాట్లాడుతున్నారు, ఈ శరీరానికి కారణమైన వాళ్ళ గురించి కూడా చెప్తారు వాళ్ళు.
బా.
అంటే డిఎన్ఏ వల్ల స్ట్రక్చర్ వస్తుంది. ఈ స్ట్రక్చర్కి ఎక్కడ దేనికి వీళ్ళు కనెక్ట్ అయ్యి ఉంటారు, వాళ్ళు ఏ నది అంటే ఏ ప్రావాహిక ప్రాంతంలో పెరిగి ఉంటారు, ఎక్కడ పుట్టి ఉండి ఉంటారు, వాళ్ళ ఆయుష్ ఎంత ఉండింది, వీళ్ళు వీళ్ళు ఎన్నో సంతానం, మొత్తం అన్నీ క్లియర్గా డీటెయిల్తో సహా ఉండే గ్రంథాలు అద్భుతంగా చాలా ఎక్కువ ఉంటాయండి.